Welcome to Varna fairy tales. మనల్ని ఏదైనా అసౌకర్యానికి గురి చేసినప్పుడు మనం వెంటనే ఇతరుని నిందించేస్తాం. కానీ నిజంగా తప్పు ఎవరిది? ఈరోజు కథలో చిన్నారి బుజ్జి ఒక విలువైన పాఠం నేర్చుకుంటాడు. నిందించకముందు ఆలోచించు. బుజ్జి ఉదయం లేచి స్కూల్కి రెడీ అవుతుంటే తన హోంవర్క్ పుస్తకం కనిపించలేదు. అతను వెంటనే గట్టిగా అరవసాగాడు. అమ్మా, నా పుస్తకం ఎవరు తీశారు? అమ్మ బుజ్జి అరుపులు విని వంటగదిలోకి వచ్చింది. ఏమిటి బుజ్జి, పుస్తకం నిన్న రాత్రే నువ్వు టేబుల్ మీద పెట్టావు కదా అని అడిగింది. ఇది చెల్లి పని, ఎప్పుడూ నా పుస్తకాలతో ఆడుతుంది అని బుజ్జి చెల్లిని అరిచాడు. చెల్లి భయంతో చూసింది. నేను తాకలేదు అన్నా అంది. నాన్న మొబైల్ ఫోటోలో చూపించారు. ఇది నీ పుస్తకం కదా బుజ్జి, నిన్న సోఫాపై పడేశావు. బుజ్జికి చెంప మీద చెమట పట్టింది. బుజ్జి తల గీరుకుంటూ ఆగిపోయాడు. సారీ అమ్మా, నేను మర్చిపోయాను. అతని ముఖంలో నిజమైన తలచింత కనిపించింది. అమ్మ నవ్వుతూ చెప్పింది, తప్పులు జరగవచ్చు బుజ్జి, కానీ మనం నేర్చుకోవాలి. నింద పెట్టకుండా నిజం చెప్పాలి. బుజ్జి తన చెల్లిని దగ్గరికి తీసుకుని సారీ చెల్లి అని ముద్దు పెట్టాడు. చెల్లి చిరునవ్వుతో అక్కలించి పర్వాలేదు అన్నా అంది. అందరూ కలిసి నవ్వారు. ఆ రోజు బుజ్జి ఒక గుణపాఠం నేర్చుకున్నాడు. తప్పు జరిగితే దానికోసం బాధ్యత తీసుకోవాలి, ఇతరులపై నింద వేయకూడదు. సో ఫ్రెండ్స్, మన వల్ల కూడా తప్పు జరిగిందంటే వెంటనే ఇతరులు నిందించకుండా ముందుగా మన తప్పు తెలుసుకొని ఆలోచించి మనం కూడా బుజ్జిలాగా నేర్చుకుంటే మన జీవితాలు మంచి మార్గాల్లో నడుస్తాయి. Thank you for watching.